రాష్ట్రంలో ఆర్యవైశ్యులు పడుతున్న ఇబ్బందులు ఎవరు చెప్పుకోవాలో ఎవరు తీరుస్తారో అయోమయంలో పరిస్థితిలో ఉంది. కొన్ని కులాలకు కొన్ని వృత్తులు ఉంటాయి. ఆర్యవైశ్య ఆర్యవైశ్యులు వ్యాపారాలు చేసుకుంటూ బతికేవారు. కాలక్రమేణా వచ్చిన మార్పుల ఫలితంగా అన్ని కులాలు అన్ని మతాల వారు ఆ వృత్తిలో ప్రవేశించారు. బడా సంస్థలు కూడా పెద్ద పెద్ద మాల్స్ పెట్టేసి ఈ ఆర్యవైశ్యుల వ్యాపారాన్ని కూడా కాలగర్భంలో కలిసిపోయేలా చేస్తున్నారు. ఎక్కడో పాత తరం వాళ్ళు ఇంకా అలా దాన్ని జీవం పోస్తూ వస్తున్నారు. పేరుకేమో అగ్రవర్ణం ఆర్యవైశ్యులు, కానీ బతుకులు చితికిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్న ఆర్యవైశ్యులను బీసీ కులంలో చేర్చండి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కర్ణాటకలో ఆర్యవైశ్యులు బీసీ కులం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఆర్యవైశ్యులను బీసీ కులంలో చేర్చాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే మాకు ఏవి కల్పించ ఏ ఒక్కటన్నా ఒక్కటి మీకు కల్పించామని చెప్పమనంటే ఏ ప్రభుత్వమైనా ఏ రాజకీయ పార్టీ కానీ పేరుకు మాత్రం వైశ్యులు అగ్రవర్ణాలు అంటారు. ఉద్యోగ అవకాశాలు లేదు, రాజకీయంగా లేదు. ఎవరో ఒకరిద్దరికి వచ్చినంత మాత్రాన అనుకుంటే ఎట్లా? తొంభై ఎనిమిది శాతం మంది ఆర్యవైశ్యులు వ్యాపారాలకు దూరంగా బతికే పరిస్థితి వచ్చినారు. ఎక్కడైనా IT కంపెనీలు ఉద్యోగాలు చేసుకుంటే పెళ్ళిళ్ళు కావడం లేదు వాళ్ళకి. ఏంటిది ఇది? ఒక కులానికి ఒక మతానికి ఓ రాజ్యాంగంలో ఏమని అందరూ సమానమే అంటుంది. కానీ ఆర్యవైశ్యులు మాత్రం అగ్రవర్ణంలో ఉండి జీవితాలు బుగ్గి బుగ్గిపాలు చేసుకుంటున్నారు, చితికిపోతున్నారు. వాళ్ళకి రిజర్వేషన్ లేదు. ఎవరేమన్నా భరించాల్సి వస్తుంది, ఎవరు నిందించినా భరించాల్సి వస్తుంది, ఎవడు భయప్రాంతాలు గురి చేసినా బతికే పరిస్థితి వచ్చింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఖచ్చితంగా ఆర్యవైశ్యులను మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, వాళ్ళ సర్వే కూడా చేసుకోండి, మీరు వాళ్ళ బతుకులు ఎలా ఉండో మీకే తెలుస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మరోసారి డిమాండ్ చేస్తున్న ఆర్యవైశ్యులను బీసీ కులంలో చేర్చాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. మధ్య తరగతి వాడు, పేదవాడు నలుగుతున్న విషయాలు ఒకసారి మీడియాలో ఎక్కడ కథనం రావడం లేదు. ఎంత వేదన గురవుతున్నారంటే కేవలం ఐదు శాతం ఎవడో ఉండొచ్చు, వ్యాపారస్తులు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఉండొచ్చు, వాళ్ళు ఎదిగి ఉండొచ్చు. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఉద్యోగాలు లేవు, రిజర్వేషన్ లేదు, ఎక్కడ లేదు వాళ్ళకి. చూడండి, మీ ఉద్యోగ భర్తీలో ఎక్కడైనా వయసు ఆరు వయసులో ఎంత ఎంత శాతం ఉందో మీరు ఒకసారి చూసుకోండి. తర్వాత న్యాయం జరిగింది, అన్యాయం జరిగిందని మీకే తెలుస్తుంది. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు ఖచ్చితంగా మద్దతు ఇవ్వాలి. ఆర్యవైశ్యులు ఆర్యవైశ్యులు బీసీ కులంగా గుర్తిస్తున్నారు. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఆర్యవైశ్యులను బీసీలు గుర్తించండి. గతంలో కూడా పుట్టుస్వామి కమిషన్ కూడా ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆర్యవైశ్య సంఘంలో కొంతమంది నాయకులు కొన్ని ఏళ్ల కిందట ఇచ్చారు. కానీ ఆ కమిషన్ ఏమైందో, ఏం తీర్పిచ్చిందో, ఆ ఉందా లేదో తెలియని పరిస్థితి. కాబట్టి చితికిపోతున్నా, నిందలు పడుతున్నా, అవమానిస్తున్నా, ప్రజలకు సేవలు అందిస్తున్నా అటువంటి కులానికి ఈరోజు అన్యాయం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచన చేసి ఆర్యవైశ్యులను మీరు ఖచ్చితంగా బీసీలో చేర్చాలని సందర్భంగా మేము కోరుతున్నాం. లేని పక్షంలో ప్రజా ఉద్యమం ఆర్యవైశ్యులతో కూడా ఖచ్చితంగా ఉద్యమం చేపట్టడం జరుగుతుంది. అందులో ఏం సందేహం లేదు. మేము ఎందుకు కోరుతున్నామంటే మేము ఏనాడు యాచన చేయలేదు, కానీ పరిస్థితి వచ్చి యాచన చేసేలా తీసుకొస్తున్నారు. బాధ అనిపిస్తుంది. మా గురించి ఆలోచించేవాడు లేడు. కొన్ని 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 వర్గాలు బాగుపడుతున్నాయి, కొన్ని వర్గాలు బాగుపడడం లేదు, కొన్ని బా వర్గాలు చైతన్యం కాలేకపోతున్నారు. రాజ్యాంగంలో చెప్పింది ఒకటి, అందరూ సమానమే అన్నప్పుడు ఒక కులం అన్యాయం జరుగుతున్నప్పుడు కూడా ప్రభుత్వం ఆలోచన చేసి ఖచ్చితంగా రిజర్వేషన్ కల్పించాలని మేము కోరుతున్నాం. రాజకీయ రిజర్వేషన్ లేదు, ఉద్యోగ రిజర్వేషన్ లేదు, దేంట్లో రాణిస్తున్నారు? ఈ కుల వృత్తుల్లో అందరూ రాణిచ్చేస్తున్నారు, అందరూ ఎదుగుతున్నారు, మేము మాత్రం అక్కడే ఉండాల్సి వస్తుంది. ప్రభుత్వమా ఆలోచన చేయండి, ఆర్యవైశ్యులను బీసీ కులంలో చేర్చండి. మా బాగోగులు మీరు చూసుకునే బాధ్యత మీకే ఉందని మేము కోరుతున్నాం.